Hi hello friends, welcome to J7updates. Friends, 65ఏళ్లు దాటిన వృద్ధులకు టీటీడీ గుడ్ న్యూస్ చెప్పింది. వయసు రీత్యా శ్రీవారి దర్శనానికి వచ్చేవారికి ప్రత్యేక వెసులుబాటు కల్పించనుంది. సీనియర్ సిటిజన్లకు స్వామివారి ఉచిత దర్శనం కోసం 2 స్లాట్లు కేటాయించారు. ఉదయం 10 గంటలకు, మధ్యాహ్నం 3 గంటలకు 2 స్లాట్లు కేటాయించారు. వీరు ఫోటో ఐడితో పాటు వయసు నిర్ధారించే రుజువును సమర్పించాలి ఉంటుంది. దీన్ని S1 కౌంటర్కు నివేదించాల్సి ఉంటుంది. మీరు వంతెన దిగువన ఉన్న గ్యాలరీ నుంచి ఆలయం కుడిగోడ వద్ద రహదారిని దాటాలి. ఏ మెట్లు సైతం ఎక్కాల్సిన పని లేదు. అక్కడ దర్శనం కోసం వేచి చూసే సౌకర్యాలు కల్పిస్తారు. వృద్ధులకు అనుగుణంగా ఉత్తమ సీట్లు, వేడిగా సాంబార్ అన్నం, పెరుగన్నం, వేడి పాలు ఇవన్నీ వారి సీట్లు దగ్గరికి తెచ్చిపెడతారు. దర్శనం అనంతరం ఆలయ నిష్క్రమణ ద్వారం వద్ద కార్ పార్కింగ్ ప్రాంతం నుంచి కౌంటర్ వద్ద వీరిని డ్రాప్ చేయడానికి బ్యాటరీ కార్ అందుబాటులో ఉంది. ఎలాంటి ఒత్తిడి, బలవంతం లేకుండా ప్రశాంతంగా స్వామివారి దర్శనం చేసేలా వృద్ధుల కోసం టీటీడీ చర్యలు చేపట్టింది. దర్శన క్యూ తర్వాత మీరు 30 నిమిషాల్లో దర్శనం నుంచి నిష్క్రమించవచ్చు. పూర్తి వివరాల కోసం హెల్ప్లైన్ నెంబర్ అయినటువంటి 0877227777 7ను సంప్రదించాలని అధికారులు సూచించారు. మరోవైపు తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల ఫిబ్రవరి నెల కోటాను టీటీడీ గురువారం విడుదల చేసింది. కళ్యాణోత్సవ, ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లు గురువారం ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. ఇక శ్రీవారి ఆలయంలో అంగప్రదక్షిణ టికెట్లు కోటాను ఈ నెల 23న ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారు. అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్న వారి కోసం ప్రత్యేక దర్శన టోకెన్లు విడుదల చేయనున్నారు. అలాగే ఈ నెల 24న ఉదయం 10 గంటలకు 300 ప్రత్యేక ప్రవేశ దర్శన టోకెన్లను కోటా విడుదల చేయనున్నారు. ఇకపై వారికి నో ఎంట్రీ. అటు తిరుమలలో అన్యమత ప్రచారంపై టీటీడీ ఫోకస్ చేసింది. ప్రసిద్ధ హిందూ ధార్మిక క్షేత్రంలో తరచూ అన్యమత ప్రచారం వివాదంగా మారుతుంది. నిబంధనల ఉల్లంఘనపై టీటీడీ ఆగ్రహం వ్యక్తం చేసింది. 3 రోజుల క్రితం అటవీశాఖ పరిధిలోని పాపనాశనం వద్ద కొందరు మహిళలు క్రైస్తవ గీతాలు పాడుతూ రీల్స్ చేయడం వెలుగులోకి వచ్చింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో టీటీడీ విజిలెన్స్ విభాగం స్పందించింది. తిరుమల 2 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు రీల్స్ చేసిన మహిళల ఆచూకీ తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. విజిలెన్స్ పోలీసుల, అటవీ యంత్రాంగం సంయుక్తంగా నిర్వహించిన దాడుల్లో సమీప దుకాణాల్లో దాదాపు 25 మందిని పైనే అన్యమతస్తులు పనిచేస్తున్నట్లు తేలింది. ఈ క్రమంలో ప్రతి దుకాణాన్ని పరిశీలించి ఇతర మతాలకు చెందిన వారి ఆధారాలు కనిపెట్టేందుకు చర్యలు చేపట్టారు. ఫ్రెండ్స్, ప్రభుత్వం నుంచి మేము ఎలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఫ్రెండ్స్ మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.